అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? ఇంక ఈ వీడియో వచ్చేసి మేము అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే రోజు అన్నమాట. అంటే ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కదా, అంటే సమ్మర్ హాలిడేస్ ఇచ్చి చాలా రోజులు అయిపోతుంది. బట్ ఇప్పుడేంటి అనుకోకండి, అంటే మా పిల్లలు ఇద్దరు కాలేజ్ అని చెప్పాను కదా ఆల్రెడీ, వాళ్ళ స్కూలింగ్ కాదు కాలేజ్ అన్నమాట. మా పాప డిగ్రీ, మా బాబు ఇంటర్. ఇంటర్ ఎగ్జామ్స్ కొద్దిగా పోస్ట్ పోన్ అయ్యి కొద్దిగా డిలే అయ్యాయి. తర్వాత మా ఊర్లో కుప్పంలో జాతర ఉండింది, తిరుపతి గంగమ్మ జాతర. దాదాపు త్రీ ఇయర్స్ తర్వాత చాలా అంటే చాలా బాగా చేశారండి. అలానే జాతర కోసం, అలానే సమ్మర్ హాలిడేస్ కాబట్టి మా కజిన్ వాళ్ళందరూ వచ్చినారు, అమ్మ వాళ్ళందరూ నిన్నారు. సో అందుకని ఇంకా అన్నీ చూసుకొని జాతర అంతా కంప్లీట్ అయిన తర్వాత మా బాబుకి ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత ఇంక ఇప్పుడు వెళ్తున్నాం అన్నమాట అమ్మ వాళ్ళ ఇంటికి. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే రోజు మార్నింగ్ అన్నమాట. ఈ వీడియో నేను కొద్దిగా అలా షూట్ చేశాను. మార్నింగ్ ఫైవ్కి నిద్ర లేచేసి ఇంట్లో వర్క్స్ అన్ని కంప్లీట్ చేశాను. అంటే నేను, మా వారు, అమ్మమ్మ, మా పాప, మా బాబు అందరం బయలుదేరుతామన్నమాట. అంటే ఇంక స్కూల్స్ మళ్ళీ ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్లో వాళ్ళకి రీఓపెన్ ఉంటుందని చెప్పారు. సారీ స్కూల్స్ కదా కాలేజెస్, ఒక వన్ వీక్ టెన్ డేస్ ఉండేసి వచ్చేద్దాము అనేసి ఇంక ఇప్పుడు ప్లాన్ చేసుకున్నాం అన్నమాట. ఇంకా సమ్మర్ హాలిడేస్ కంప్లీట్ అయ్యే ముందర ముందర మేము అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. ఇంకా మార్నింగ్ లేచి ఇంట్లో వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసేసి పూజ చేసేసి, అంటే మేము ఒక నైన్కి అలా బయలుదేరదాం అనుకున్నాం. అంటే ఎగ్జాక్ట్ టైం అయితే అనుకోలేదు, కానీ అంత వర్క్ అంతా అయిపోయిన తర్వాత ఎప్పుడైతే అప్పుడు బయలుదేరేద్దాం అంటే ట్రైన్కి కాదులేండి, బై రోడ్ అన్నమాట. ఎప్పుడు మాకు కుప్పం నుంచి బెంగళూరుకి ట్రైన్స్ నెంబర్ ఆఫ్ ట్రైన్స్ ఉంటాయి, బట్ మేము ఎందుకు బై రోడ్ వెళ్తున్నాం చెప్తాను నేను. సో మార్నింగ్ ఫస్ట్ ఇంట్లో వర్క్ చేసి పూజ చేసి ఫస్ట్ అయితే బ్రేక్ఫాస్ట్ చేశాను. ఇంకంటే అమ్మమ్మ కూడా ఉంది కదా, పిల్లలు ఒక్కోసారి తింటారు, ఒక్కోసారి తిని జర్నీ టైంలో పెద్దగా తినాలనిపించదు. వాళ్ళు తిన్నా తినకపోయినా ఏదో ఒకటి చేసి క్యారీలోనే తీసుకెళ్దాం, జర్నీలోనే తినొచ్చు అనేసి ఇంట్లో ఎలానో ఇడ్లీ పిండి ఉండింది, ఇడ్లీ చేసి కొద్దిగా చట్నీ సాంబార్ చేసి నా వర్క్స్ అన్ని కంప్లీట్ చేసేసాను అన్నమాట. మరి లేట్ అవ్వకుండా ఇంట్లో పనులు అన్నీ అయిపోతే హడావిడి లేకుండా మళ్ళీ మనం ఆలోచించుకోవచ్చు అన్నమాట. ఏదైనా మర్చిపోయినామా, ఏదైనా సర్దుకో సర్దుకోవాల్సింది మర్చిపోయినామా అలా అనేసి. అందుకని మా పిల్లలు లేచే లోపలే నేను అన్ని వర్క్స్ని కంప్లీట్ చేశాను. ఇంక ఇక్కడ చూడండి, లగేజ్ కొద్దిగా ఎక్కువే సర్దాను. దీంట్లో అమ్మమ్మ బ్యాగ్ ఒకటి, మా పాపది, మా బాబుది, నా బట్టలు, మా వారి బట్టలు, ఇంకా కొన్ని థింగ్స్ అన్నీ కలిపి ఫోర్ లగేజెస్ అయ్యన్నమాట. నాదొకటి హ్యాండ్ బ్యాగు, అంటే దీనికి ట్యాగ్ కూడా తీయలేదనుకోకండి, నేను అదే ఇందాక చెప్పాను కదా జాతర జరిగిందని, అక్కడ తీసుకున్నాను ఈ హ్యాండ్ బ్యాగు. ఇది తీసుకెళ్దామనేసి ఇంకా అలా పెట్టాను అనమాట. ఇంకా దీంట్లో ఏం పెట్టను కూడా లేదు, థింగ్స్ అంతా బాగుంటుంది తీసుకెళ్దామనేసి ఇంకా అది ట్యాగ్ అంతా కూడా దాన్ని ఇంకా తీ తీయలేదన్నమాట. నాదొక హ్యాండ్ బ్యాగ్, మా పాపది ఇంక తనది ఒక హ్యాండ్ బ్యాగ్ పెట్టుకున్నాము. మొత్తం ముందు రోజు అన్ని బట్టలన్నీ సర్ది పెట్టేశాను నేను. అంటే ఒక వన్ వీక్ అలా ఉండాలని ప్లాన్ కదా, సో ఇంకా మళ్ళీ ఏది లేకుండా ఉండకూడదు అనేసి ఇంక మొత్తం అన్ని సర్ది పెట్టేశాను అనమాట. లగేజ్ కొద్దిగా ఎక్కువే అని చెప్పాలి, ఎందుకంటే అమ్మమ్మ కూడా ఉంది కదా, అమ్మమ్మదే ఒక బ్యాగ్ అయిపోయింది పెద్ద బ్యాగు. సో మిగిలిన రిమైనింగ్ అంతా నాది, మా వారిది, మా పిల్లలది అలా అన్నమాట. అన్ని సార్ లగేజ్ అంతా సర్ది కూడా పక్కన పెట్టేశాను. మా పిల్లలు లేకనే మొత్తం అన్నీ కంప్లీట్ చేశాను నేను వర్క్స్ అంతా. ఇంకా అమ్మమ్మ కూడా లేచి అమ్మమ్మ స్నానం అది చేసి దేవుడి ముక్కొని ఫస్ట్ అయితే అమ్మమ్మకి పెట్టేశాను. కొంచెం లేట్ అయితే కూడా మళ్ళీ ఇబ్బంది ఉండదు కదా జర్నీలో అనేసి అమ్మమ్మకి అయితే టిఫిన్ పెట్టించేసాను. మళ్ళీ ఎవరు తినలేదన్నమాట, మేము తర్వాత తింటాం, మార్నింగ్ మార్నింగ్ తినలేమన్నాము. ఇప్పటికి టైం వచ్చి సెవెన్ థర్టీ అలా అవుతుంది అనుకుంటాను, సెవెన్ థర్టీనే ఎయిట్ అయింది టైము. ఇంకా బయలుదేరేస్తామనేసి ఇంకా వర్క్స్ అయితే అన్నీ కంప్లీట్ చేసేసాము. ఇంకా నెక్స్ట్ ఇంకా బయలుదేరేది అన్నమాట. నా వీడియోస్ కొద్దిగా రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి తెలుస్తుంది, నేను ఒక లాస్ట్ వీడియోలో దానికి ముందర వీడియోలు చెప్పాను అమ్మమ్మ బెంగళూరు వెళ్ళిపోయింది అనేసి. మళ్ళీ వచ్చిందన్నమాట జాతరకు అమ్మ వచ్చింది, అప్పుడు తీసుకొచ్చింది అమ్మమ్మను. ఆ జాతర చూసుకుని అమ్మ బెంగళూరు వెళ్ళిపోయింది, అమ్మమ్మ మా దగ్గరే ఉండిపోయింది. ఇంకా సో ఇప్పుడు అమ్మమ్మను కూడా మాతో పాటు బెంగళూరు తీసుకెళ్తున్నాము. ఇంకా మేము బయలుదేరే టైంకి ఆవుకంతా ఎవరు బాగా పూజ చేస్తున్నారండి, చాలా బాగా అనిపించింది నాకు. మనం ఎక్కడికన్నా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు కానీ, లేదంటే ఏదన్నా ఇలా ప్రయాణాలప్పుడు కానీ, ఇలా ఆవులు కానీ అవి ఎదురొస్తే చాలా మంచిది కదా, నాకు కూడా అదే అనిపించింది. కాకపోతే నేను ఎందుకు షూట్ చేశానంటే ఇక్కడ ఎంత బాగా పూజ చేశారు ఎవరో మరి తెలియదు కానీ మొత్తం ఆవుకు మొత్తం పసుపు కుంకుమ రాసి చాలా బాగా పూజ చేశారు, అందుకని కొద్దిగా అలా షూట్ చేశాను. ఇంకా మా జర్నీ వచ్చేసి ఇక్కడ స్టార్ట్ అయిపోయింది. నేను ఇందాక చెప్పాను కదండి, మేమైతే మామూలుగా బై ట్రైన్ వెళ్తాము, నంబర్ ఆఫ్ ట్రైన్స్ ఉంటాయి. ఎక్స్ప్రెస్ అయితే టూ అవర్స్ కూడా పట్టదన్నమాట, వన్ అండ్ హాఫ్ అవర్లో వెళ్ళిపోవచ్చు ఇంటికి. కొద్దిగా ప్యాసింజర్ అయితేనే టూ అవర్స్ పైన అవుతుంది. మాకు అది కంఫర్ట్ అన్నమాట. ఇంటి దగ్గర చాలా దగ్గర, మా మేము ప్రజెంట్ ఇప్పుడు మేము కుప్పంలో ఉన్న మా ఇంటికి చాలా దగ్గర రైల్వే స్టేషను. అక్కడ ఇంకా బెంగళూరుకి వెళ్ళి దిగేసి ఏ క్యాబ్ ఆటోను బుక్ చేసుకుని ఆరామ్సే ఇంటికి వెళ్ళిపోవచ్చు. బై రోడ్ అయితే త్రీ అవర్స్ పైన అవుతుంది, ఎందుకంటే మనకి జర్నీ బెంగళూరుకి వెళ్ళిపోతాం, తర్వాత అక్కడ ట్రాఫిక్ అది ఇది చూసుకుంటే ఒక్కొక్కసారి ఫోర్ అవర్స్ కూడా అవుతుంది. బట్ మేము ఎందుకు ఇప్పుడు బై రోడ్ వెళ్తున్నామంటే భైరవ వల్ల, ఇదే మా పెట్ డాగ్ వల్ల. అంటే మేము మామూలుగా ఎవరెవరు ఇంటి దగ్గర ఉంటారు కాబట్టి ఎప్పుడు ప్రాబ్లం అనిపించదు, దీన్ని దీన్ని కూడా తిప్పాల్సిన పని ఉండదు. ఒకవేళ నేను వెళ్ళినా మా వారు మా పిల్లలు ఉండడము, మా వారు వెళ్ళినా నేను మా పిల్లలు ఉండడము అలా ఉంటుంది కాబట్టి దీన్ని ఏం పెద్దగా మేము దీంతో మాకేం ప్రాబ్లం అనిపించదు. బట్ ఈసారి ఇంక అందరం బయలుదేరుతున్నాము, అది ఒక వన్ వీక్ టెన్ డేస్ పైనే ఉండాలనుకుంటున్నాం కాబట్టి ఇంకా దీన్ని కూడా తీసుకెళ్ళాలి. ఇంకా ఇక్కడ ఇంకొక విషయం ఏమంటే మేము ఇలా ఇంకా ఇంకా స్టార్ట్ అవ్వాలి మా జర్నీ అనుకున్నప్పుడు మేము ఊరికే అలా సెర్చ్ చేసామన్నమాట. అంటే ఇలా పెట్ డాగ్స్ని కానీ మనం ట్రైన్లో తీసుకెళ్ళచ్చు అనేసి అలానే.
ఏమంటారు రైల్వే స్టేషన్కి వెళ్ళి ఎంక్వైరీ చేస్తే కూడా వాళ్ళు చెప్పారు తీసుకెళ్ళొచ్చు అంటే ఒక forty five minutes one hour ముందర వెళ్ళి మనం అంటే టికెట్ అంతా నాకు ఐడియా లేదు అంటే ఒక మన ఒక పర్సన్కి వేసినట్టు వేస్తారు, లేదంటే ఇన్ని కిలోస్ అయితే అమౌంట్ వేస్తారు, నాకు ఐడియా లేదు. కుప్పంలో ఏం చెప్పారంటే స్టేషన్కి వెళ్తే ఆ ఆప్షన్ అయితే ఉంది, బట్ జంక్షన్స్లో మాత్రమే మనం అలా తీసుకెళ్ళగలము, అంటే మాది కుప్పం జంక్షన్ కాదండి, సో ఇలాంటి చోట అయితే తీసుకెళ్ళలేమని చెప్పారు. ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే ఎవరికైనా యూజ్ అవుతుంది కదా, ఎవరికైనా ఇలానే పెట్ డాగ్స్ ఉంటాయి, ఎక్కడికైనా జర్నీస్ అప్పుడు మనకి ఆ ట్రైన్ జర్నీ కంఫర్ట్ ఉన్నప్పుడు వీటి కోసమే మనం బై రోడ్ వెళ్ళాలనడం కొంచెం కష్టం అవుతుంది కదండి. సో అలా ఎవరన్నా ట్రైన్లో తీసుకెళ్ళాలనుకుంటే తీసుకెళ్ళొచ్చంట. మాకైతే ఈ విషయం ఇంతవరకు తెలీదు. మేము కానీ కొద్దిగా ముందర అనుకున్నామంటే మాకు బంగారుపేట చాలా దగ్గర, బంగారుపేట జంక్షన్, సో అక్కడ నుంచి మేము తీసుకెళ్ళొచ్చు. మళ్ళీ బెంగళూరులో కావాల్సింటే మేము దిగేసి ఆరామ్సే వెళ్ళిపోయి ఉండొచ్చు. ఒక forty five minutes one hour ముందర వెళ్తే సరిపోతుందంట. సో ఇప్పుడు మేము భైరవా కోసం బై రోడ్ వెళ్తున్నాం అన్నమాట. మా మేడ్ అయితే చెప్పింది నేను చూసుకుంటా లెక్క ఒక టెన్ డేస్ అవని ఫిఫ్టీన్ డేస్ అవని మీరు వెళ్ళిరండి అనింది. బట్ కానీ పాపం తను కుప్పంలో ఉండదు, పక్కన విలేజ్ ఒక టెన్ కిలోమీటర్స్ అలా ఉంటుంది అనుకుంటాను. ఇంకా తన పని చూసుకొని మళ్ళీ ఈవినింగ్ వచ్చి దీనికి ఫుడ్ పెట్టి తిప్పి అవంతా ప్రాబ్లం కదండి, మన వల్ల ఇంకొకరికి ఎందుకు ప్రాబ్లం. ఒకవేళ వదిలేసి వెళ్ళినా మాకు కూడా టెన్షన్గానే ఉంటుంది, ఆమెకు టెన్షన్ ఏమో, అలానే భైరవాకు కూడా ఇబ్బంది ఏమో అనేసి ఏ రామాయణం లేకుండా వెళ్ళించారు ప్రశాంతంగా ఉండాలంటే దీన్ని తీసుకెళ్ళడమే కరెక్ట్ అనేసి దీంతోనే బై రోడ్ స్టార్ట్ అయిపోయి ఇంకా ఇంటికి కూడా వచ్చేసామన్నమాట. కుప్పం నుంచి బెంగళూరుకి త్వరగానే వచ్చేసాం కానీ బట్ ట్రాఫిక్లో వచ్చేసి స్ట్రక్ అయిపోయామండి, దాదాపు ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అలా ఉండిపోయామన్నమాట. ఇంకా ఇంటికి దగ్గర వచ్చేసాము. అంటే మేము ఒక సెవెన్ ఫార్టీ ఫైవ్ ఎయిట్ కల్లా బయలుదేరి ఉంటాము ఇంట్లో. ఎగ్జాక్ట్గా నాకైతే టైం గుర్తులేదు కానీ ఎయిట్ లోపలే బయలుదేరేసాము. ఇంక ఇంటికి దగ్గర అయితే వచ్చేసాము. కుప్పం నుంచి బెంగళూరు రావడం అయితే ఏం పెద్ద ఇబ్బంది అనిపించలేదు కానీ బట్ ఇంటి దగ్గరికి రావడానికి, బెంగళూరుకి ఎంటర్ అయిన తర్వాత ఇంటి దగ్గరికి రావడానికి దాదాపు ట్రాఫిక్లో ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఉండిపోయినాము. అది కొద్దిగా <laughs> బేజారు అనిపించింది అనమాట. ఇంక ఇంటి దగ్గర అమ్మ ఏదో ఇది ముగ్గేసింది, ఇది ద్రాక్షో తెలీదు, లడ్డూలో తెలీదు, దీపాలు వేసింది. నేను ఊరికే జస్ట్ అలా కొద్దిగా అలా షూట్ చేశాను, బాగుంది కదా అనేసి. మేము ఇంక ఇంటికి అంటే టిఫిన్ అయితే అక్కడ నుంచి తీసుకొచ్చాను కానీ ఇంట్లో ఇంకెవ్వరు తినలేదు, అమ్మమ్మ ఒక్కటే తినింది, ఇంకెవ్వరు తినలేదు అనమాట. జస్ట్ కాఫీలు తాగేసి బయలుదేరేసాము. ఇంకా ఇంటికి వచ్చేసాము. ఇంటికి వెళ్ళి తిన్నాం, మార్నింగ్ మార్నింగ్ తినలేమన్నారు. ఇంకా అమ్మ ఇంటికి వచ్చేసరికి అన్నీ రెడీ చేసి పెట్టేసింది బ్రేక్ఫాస్ట్ అంతా. అంటే కొద్దిగా బ్రేక్ఫాస్ట్ టైం దాటే వచ్చాంలేండి మేము, అయినా కూడా వంట కొద్దిగా టిఫిన్లో అవి తింటారని కొద్దిగా రెడీ చేసి పెట్టేసింది. మార్నింగే పూజ అది చేసేసి దేవుడి దగ్గర కూడా చాలా ప్లెజెంట్గా అనిపించింది, ప్రశాంతంగా అనిపించింది నాకైతే. అందుకని కొద్దిగా అలా షూట్ చేశానన్నమాట. నేను లాస్ట్ టైం ఈ మధ్యలో బెంగళూరుకి ఒక టూ త్రీ టైమ్స్ వచ్చాను కానీ బట్ వన్ డే మాత్రమే ఈ పిల్లలకి ఎగ్జామ్స్ ఉండడం వల్ల లేదంటే ఇంట్లో ఏదైనా వర్క్స్ ఉండడం వల్ల అలా రావడం, మార్నింగ్ వస్తే ఆ రోజు ఉండడం, మళ్ళీ నెక్స్ట్ డేకి వెళ్ళిపోవడం, ఏదైనా ఫంక్షన్స్ ఉంటే ఇక్కడ నుంచి అమ్మ వాళ్ళతో కలిసి వెళ్ళాలనుకుంటే ఇక్కడికి రావడం, మళ్ళీ వెళ్ళిపోవడం అన్నమాట. అసలు ఇక్కడ స్టే చేసి ఒక త్రీ ఫోర్ డేస్ ఉండి కూడా చాలా రోజులు అయిపోయింది నేను బెంగళూరులో. ఈ పిల్లల ఎగ్జామ్స్ కానీ వీళ్ళ కాలేజెస్ ఉన్నాయి కదండి, వీళ్ళ వీళ్ళ వల్ల కొన్ని పనుల వల్ల అస్సలు ఉండనే లేదు ఈ మధ్యలో నేను బెంగళూరులో. సో ఈసారి కొంచెం ఒక త్రీ ఫోర్ డేస్ ఎన్ని రోజులు వీలైతే అన్ని రోజులు ఉండి ఇంకా పిల్లలకి స్కూల్స్ రీఓపెన్ అయ్యే ముందర ముందర, సారీ నాకు స్కూల్ స్కూల్స్ అనే వస్తుంది, కాలేజెస్ రీఓపెన్ అయ్యే ముందర ముందర వెళ్దామని వచ్చేసామన్నమాట. ఇంకా ఇది వచ్చేసి మా అమ్మ వాళ్ళ చిన్న అక్వేరియం ఉంటుంది, దీని పేరు వచ్చి డుమ్మి అన్నమాట. భలే ఉంటుంది, ఇది డుమ్మిలాగే ఉంటుంది. అది ఎంత బాగా అలా నోరు అలా తీసుకుని చూడండి, నాకు ఎందుకు భలే అనిపించింది అది. జస్ట్ ఊరికే అలా కొద్దిగా షూట్ చేశాను నేను. తర్వాత ఇంకా అమ్మ కారం దోశ చేసింది, మేము ఇంటికి వచ్చేసరికి చట్నీ చేసింది, రైస్ వండేసింది, ఏమంటారు కొద్దిగా అంతా ప్రిపేర్ చేసి పెట్టింది అన్నమాట. సో మేము కూడా ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ అయితే తినేసాం. నేను తీసుకొచ్చాను ఇంట్లో, ఇంకా వేస్ట్ అయిపోతుంది అనేసి ఇడ్లీ అవి తీసుకొచ్చాను. ఆ ఇడ్లీ ఎవరు తినలేదని మా అమ్మ చేసిన కారం దోశ తిన్నాం అందరం. తినేసి ఇంకా కొంతసేపు అలా ఇలా మాట్లాడుకొని ఇంకా ఆ డే అంతా ఏం చేసి నేను సింపుల్గా చూపిస్తాను. ఇవంతా మరీ మరీ ఏమంటారు, ఇవంతా స్వీట్ మెమోరీస్ అంతేనండి. అంతేగాని నేను చాలాసార్లు చాలా వీడియోస్ చెప్పు చెప్తూ ఉంటాను, ఎందుకంటే ఇవన్నీ పెద్ద చూసేవాళ్ళు ఇవన్నీ పెద్ద విశేషమా, ఇవన్నీ కూడా షూట్ చేయాలా అనుకుంటారేమో అని నాకు అనిపిస్తుంది. ఇవి పెద్ద విశేషం అని కాదు కానీ మనకి మెమోరీగా ఉంటాయి, కొంతమంది చూసే వాళ్ళకి కూడా నచ్చుతాయి కదా అని షేర్ చేయడం అంతే. తర్వాత మామిడికాయలు నేను ఎందుకు అదే పనిగా చూపించానంటే అసలు కుప్పంలో అస్సలు మామిడికాయలు లేవండి. ఆ సమ్మర్ స్టార్ట్ ఇన్ని రోజులు అయిందో అసలు మామిడికాయలే లేవన్నమాట. ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో ఇక్కడ బెంగళూరులో ఫుల్ ఉన్నాయి, రోడ్డు మీద ఎక్కడ చూసినా మామిడి పండ్లే అన్నమాట. సో నాకు భలే హ్యాపీ అనిపించింది. ఇంటికి రాగానే మామిడి పండ్లు దండిగా తెచ్చి పెట్టేశారు ఇంట్లో. ఫస్ట్ మేమైతే టిఫిన్ తినేసి మామిడికాయలు ఫుల్గా, టిఫిన్ నేను కొద్దిగా తక్కువే తిన్నాను. నాకు చాలా అంటే చాలా ఇష్టం అండి మామిడి పండ్లు అంటే. సో ఫస్ట్ మామిడి పండ్లు అయితే బాగా తిన్నాను. ఇంకా మధ్యాహ్నం లంచ్కి వచ్చేసి నేనే చేస్తానులేమ్మా అని చెప్పాను. అమ్మ రైస్ వండి పట్టేసింది, ఒకవేళ వీళ్ళు ఏ టైంకి వస్తారు అనేసి మటన్ అది తెచ్చిపెట్టున్నారనమాట. నేను కొద్దిగా పప్పుచారు చేసేసి ఆ మటన్ ఏమంటారు కొంచెం గ్రేవీగా కర్రీలాగా చేశాను. బట్ మా పాప వచ్చేసి నాకు మటన్ వద్దు, నాకు బిర్యానీ కావాలనింది. సో మళ్ళీ ఇంకా మా నాన్న వెళ్ళి బిర్యానీకి కొద్దిగా అలానే ఫ్రై కొద్దిగా తీసుకొచ్చారనమాట, చికెన్ తీసుకొచ్చారు. మా పాప ఏం చెప్పిందంటే నేనే చేసుకుంటానమ్మా అనింది. అంటే నేను చాలాసార్లు వీడియోలు చెప్పాను కదండి, మా పాప వంటలు చేస్తుంది కొద్దిగా, తను డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతుంది ఇప్పుడు. బట్ కానీ నేను చేసే వేలో అస్సలు చేయదు, తను కంప్లీట్ డిఫరెంట్ అనమాట. అసలు నేను చేసినట్లు ఏ వంట చేయదన్నమాట. అది చిన్న వంట అయిపోతే కూడా చాలా ఏదో తన స్టైలే వేరన్నమాట. సో ఇంకా నేనే చేస్తాను ఇక్కడ, బిర్యానీ చేస్తాను, ఫ్రై చేస్తాను, నువ్వు రసం చేసి మటన్ కర్రీ చేసుకో అమ్మా అనింది. ఇంకా అమ్మ వైట్ రైస్ వండేసి మళ్ళీ మధ్యాహ్నం అన్నకి లంచ్కి ఇవ్వాలి కదా, కొన్ని అన్నీ త్వరగా అయిపోయి అనేసి. ఇంక ఇక్కడ తను చికెన్ బిర్యానీకి అంతా ప్రిపేర్ చేసుకుంటుంది. ఇంకా నేను ఇక్కడ అంటే అమ్మ వాళ్ళ ఇంట్లో కొద్దిగా ఎక్కువగా చిన్న ఉల్లిపాయలు యూస్ చేస్తారండి. నేను అసలు వాడను, వాడనంటే దీనివల్ల చాలా లేట్ అయిపోతుంది. మార్నింగ్ టైమ్స్లో లంచ్ ఇవ్వాలి కదా పిల్లలకి, బాక్సెస్ ఇవ్వాలి కదా, చాలా మంచిది హెల్త్కి. బట్ మనకి టైం కొంచెం ఎక్కువ అవుతుంది అనేసి కొంచెం అలా అవాయిడ్ చేస్తుంటాను. బట్ మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఎక్కువ అసలు చాలా తక్కువ అన్నమాట. వాళ్ళు పెద్ద ఉల్లిపాయలు వాడడం, ఇవే ఎక్కువ వాడతారు అన్నింటికి. నేను ఆ ఉల్లిపాయలంతా వేసి ఫస్ట్ నేనైతే మసాలా ప్రిపేర్ చేసేసాను ఆ మటన్ కర్రీకి. ఇక్కడ మా పాప కొద్దిగా ధనియాలు అవంతా ఏదో రెడీ చేసి పెట్టుకునింది బిర్యానీ కనుక్కుంటానేది.
నేను ఇంకా నేను సపరేట్గా మసాలా అంతా రెడీ చేసి పెట్టుకున్నాను మటన్ కర్రీకి. ఫస్ట్ పప్పుచారు చేసాను, తర్వాత మటన్ కర్రీ చేసాను అనమాట. ఇక్కడ మా పాపకి పాపం తీసుకునేది చాలా తక్కువ రైస్ అండి. బట్ ఎసురు చూడండి ఎంత తీసుకుందో, నేనైతే చూడలేదు, నా పనిలో ఏదో ఉండి ఇంత పెద్ద ఆండాలం లాంటిది పెట్టేసి దాంట్లో ఎక్కడో రైసు ఎక్కడో వాటర్ అన్నమాట. అయితే కూడా టేస్ట్ బాగుంది, కాకపోతే కొద్దిగా రైస్ ఏమంటారు ముద్ద అయిపోయింది. ఈ పిల్ల ఏమంటే వంట చేసేటప్పుడు అస్సలు రాకూడదు అంటుంది. కొంత అంటే పిల్లలకి తెలియదు కదండి రైస్ ఎంత ఉడికితే పర్ఫెక్ట్గా ఉంటుందనేసి. రైస్ వచ్చేసి చాలా టేస్టీగా ఉండింది, బట్ కొద్దిగా ముద్ద అయింది అంతే. బట్ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. కానీ నేను చేసినట్లు మాత్రం అస్సలు చేయలేదు మా పాప. చాలా అంటే చాలా బాగా చేసింది. చికెన్ బిర్యానీ చేసింది, తర్వాత ఫ్రై కూడా చేసింది. ఫ్రై కూడా మా ఇంట్లో అందరికీ బాగా నచ్చింది. అంటే అమ్మ వాళ్ళు పెద్దగా తినర్లేండి, మా పాప చేసే వంటలు ఎక్కువ కుప్పంలోనే చేస్తుంది, ఇక్కడ ఎప్పుడు చేయదు. బట్ నిన్న తను నేనే చేస్తానమ్మా అని చేసిందన్నమాట. బిర్యానీ ఫ్రై చాలా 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 బాగుంది అన్నమాట. ఎందుకు అన్నిసార్లు చెప్తున్నానంటే నేను చేసే బిర్యానీ కంటే కూడా నాకు ఎందుకో మా పాప చేసి పెడితే చాలా బాగా నచ్చింది. సో ఇంక ఇక్కడ అందరం మధ్యాహ్నం లంచ్ చేసి హ్యాపీగా రిలాక్స్ అయ్యానమాట. మార్నింగ్ లేసాం కాబట్టి అందరం ఒక గంట రెండు గంటలు అలా బాగా నిద్రపోయాము. ఇంకా మా ఇంట్లో చూడండి, మా అమ్మ వాళ్ళ ఇంట్లో మా అమ్మ ఇప్పుడున్న మా ఇంట్లో ఉండే మనుషులు అవి సరిపోరని కోళ్ళు వేరే సాకుతుందన్నమాట. మామూలుగా కోళ్ళు సాకడానికి కొంచెం ఎక్కువ ఫ్రీగా ప్లేస్ ఉండాలి, పల్లెటూళ్ళలో అయితే బాగుంటుంది. కానీ ఇట్లా మనం కొంచెం సిటీలో ఉండి ఆ ఇల్లు కొంచెం ఎంత ఉన్నా కూడా మనకు ఫర్నిచర్ అది ఇదంతా ఉంటాయి కదండి, కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. బట్ మా అమ్మ జుండు ఒకటి కాదు రెండు కాదు మూడు కోళ్ళు సాకుతుంది. అందులో ఒక కోడి వచ్చి గుడ్లు పెట్టింటే దాన్ని ఏమంటారు పొదగ పెడతామంటాం కదండి, అలా పొదగ పెట్టింది అన్నమాట. నాకు అబ్బా నాకు అసలు ఏమని చెప్పాలో అర్థం కాలేదు. ఆ ఇంట్లో మా అమ్మ ఈ కోళ్ళను సపరేట్గా ట్రీట్ చేస్తుంది అనమాట. వీటికన్నిటికీ పేర్లు కూడా పెట్టారు, ఒక్కొక్క ఒక్కొక్క కోడికి ఒక్కొక్క పేరు అన్నట్టు. భలే ఫన్నీగా అనిపిస్తుంది. మా అమ్మ అంటే మా ఇంటి పక్కన పిల్లలు ఉన్నారు లేండి, చాలా చాలామంది పిల్లలు ఉన్నారు, వాళ్ళందరూ పేర్లు పెట్టి పెట్టారన్నమాట వీటికి. సో జస్ట్ ఊరికే ఫన్నీగా ఉంటుంది, నేను అలా వీడియో తీశాను. మళ్ళీ ఈవినింగ్ ఇందాక చెప్పాను కానీ అందరం పడుకొని లేచాం. మళ్ళీ మా అమ్మ మొక్కజొన్నలు ఉంటాయి కదా, ఇవంతా మా పాపకి చాలా ఇష్టం అండి ఇవి, ఇవంతా ఉడకబెట్టి పెట్టింది. నేనైతే తినలేదులేండి ఇవి, మధ్యాహ్నం నాన్ వెజ్ కొంచెం హెవీ అనిపించింది. సో నేనైతే ఏం తినలేదు, బాగా టీ తాగేసి రిలాక్స్ అయ్యామన్నమాట. సో అలా మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన ఫస్ట్ డే ఇలా జరిగిపోయింది అన్నమాట. ఎందుకో నాకు ఇవంతా మీతో షేర్ చేయాలనిపించింది. ఇందాక చెప్పాను కదండి స్వీట్ మెమొరీస్ లాగా ఉంటాయని షేర్ చేయడం అంతే, ఇవన్నీ పెద్ద విషయాలని ఏం కాదు. సో అంతేనండి, ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుసుకుందాం. అంతవరకు బాయ్.